ఓం తిథీజనూజాయ నమః. ఓం కశ్యప ప్రజాపతి పుత్రాయ నమః. ఓం చతుర్ముఖ బ్రహ్మ పౌత్రాయ నమః. ఓం కఠోరతపస్సంపన్నాయ నమః. ఓం హేమకశివాయ నమః.
హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా. హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా. విన విననెంతో వీనుల విందై వింత గొల్పు గదరా. హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా. ఇవ్విధమున రాక్షసేశ్వరుండగు హిరణ్యకశిప మహారాజు తన అవక్ర పరాక్రమమున సర్వలోకముల జయించుచు దేవేంద్రుని తిక్కవదల్చి
మహారాజు చుచూ వీపుకు సున్నంబు పట్టించి
ఆగర్భశత్రువైన వైకుంఠపతిపై దండయాత్ర చేయు విధం పెట్టిదనినా
ఆ
వెడలెను రాక్షసనాథుడు విజయదుందు బోలో మారాయగా. వెడలెను రాక్షసనాథుడు.
వెడలను రాక్షసనాథుడు
వేలలగుసు దిక్పాలకులందరూ భీతి చెంది గొంతుల పడి బారగ వెడలెను రాక్షసనాథుడు. నాయనలారా, ఆవులిస్తారేమిటి?
మీ నిద్రమత్తు వదలాలంటే
ఒక్కసారి హిరణ్యనామం జపించండి. జై హిరణ్యకశిప మహారాజుకు.
జై!
ఇంకొకసారి నాయన, జై హిరణ్యకశిప మహారాజుకు.
జై! అయ్యా, ఒక్క సందేహం, దండయాత్ర ముందు వైకుంఠం పైన లేక స్వర్గం పైన?
అటువంటి ప్రశ్నలు అడగకూడదయ్యా. ఈ విషయం అంతయు చారుల వల్ల విని ఆ నారాయణుండు వైకుంఠానికి తిలోదకమ్ములు వదలి తోకానాం పీకానామొకటయు
శ్రీమద్రమార్
హరిపని అంతటితో అయిపోయింది. అప్పుడు మన ప్రభు ఎక్కడున్నాడు హరి?
ఆహా, ఈ దెబ్బతో వాడు సరి.
ఎక్కడున్నాడు హరి?
ఆహా, ఈ దెబ్బతో వాడు సరి.
ఎదిరా వడిసిరి?
ఎందు పోయే మగ సిరి
ఎక్కడున్నాడు హరి?
సరి.
హరి ఏది నాయన ఒక్క పట్టు నశ్యం
వశ్యకరం
సదా రుచికరం
నేత్రద్వయం నాశనం. విష్ణుతో పాటు దిక్పాలకులందరూ తత తన నిజధర్మములు విడిచి
మారుమూల దాగి ఉండ మన రక్షోనాథుండు దిక్కులెల్ల వెదకి ముందు వరుణుని బట్టి ఓరొరి వరుణారా చర్మములి పెంచెదను చూడరా.
చెవులు మెలిపెట్టి
నెలమూడు వానాలు ఆహా పైరు పచ్చల తెంపు
కురిపించుటలు మాని, గావించుటలు మాని,
దేశ దిమ్మరులగుచు తిరుగుతున్నారటరా. ఓరోరి వరుణారా చర్మమొలిపించెదను చూడరా. వరుణ అగ్ని వాయు మొదలగు దిక్పాలకులనందరినీ వారి వారి కార్యంబుల నియమించి దేశము సుభిక్షముగా వించుటయు లోకమంతయు హిరణ్యనామము జపించుచుండగా
ఉండగా.
చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చూచి చూడకుండా చప్పరించకుండా ఎగిరిపోతే లాభమేముంది? అయ్యా ఎగిరిపోతే లాభమేముంది? ఊర్వశీత వచ్చి ఒయ్యారమొలికింప మొగము తిప్పుకొని వచ్చావు. ఊర్వశీత వచ్చి ఒయ్యారమొలికింప మొగము తిప్పుకొని వచ్చావు. రాజాధిరాజా హిరణ్య మహారాజా వలపు చూపక మనసు దాచేవు. అయ్యో మెత్తని నీ మనసు దాచేవు. చందమామ వచ్చి ముందు నిలిచిన ఏమో వెచ్చంగా ఉందయ్యా దేహం, అబ్బా వెచ్చంగా ఉందయ్యా దేహం, నా దేహం. చల్లని నీ చేయి తగిలితేనే చాలు తీరిపోతుందయ్యా మోహం. ఆహా చల్లారిపోతుంది తాపం, విరహతాపం విరహతాపం.
చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చూచి చూడకుండా చప్పరించకుండా ఎగిరిపోతే లాభమేముంది? అయ్యా ఎగిరిపోతే లాభమేముంది?
లోకనాయక, ముల్లోకములు హిరణ్యనామముతో మారుమ్రోగుతున్నవి. దానవుల దుండకములకు హద్దు లేకున్నది.
హరిభక్తులు హింసల పాలగుతున్నారు.
దుష్ట శిక్షకుడవు, శిష్ట రక్షకుడవు నీవు తక్క మాకు వేరు శరణ్యము లేదు.
స్వామి, లోకములింత కల్లోలితములగుచుండ మీరు మిన్నకుండుట న్యాయము కాదు.
దిక్పాలకులారా, ఊరడిల్లుడు. ఇప్పుడు హిరణ్యకశిపుని జయించుటకు ఎవరికీ సాధ్యము కాదు. కాలము కూడి వచ్చినప్పుడు అతనిని నేనే సంహరించెదను. అంతవరకు మీకు ఈ బాధలు అవమానములు తప్పవు. ఓరిమితో సహించి భరించవలే.
స్వామి, జగన్నాటక సూత్రధారులు మీకును అసాధ్యమున్నదా?
సాధ్యాసాధ్యములకు కూడా సమయాసమయములున్నవి దేవి. ఇంతవరకు హిరణ్యకశిపునకు ఉచ్ఛదశ, ఇక పతనము ప్రారంభమగును. పుత్రుడే తండ్రికి మరణకారకుడు కాగలడు. ప్రహ్లాదుడు నా అంశమున జన్మించిన వాడే.
నారాయణాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం నారాయణ.
ప్రహ్లాద, ప్రహ్లాద, అక్కడంత వినోదం జరుగుతుంటే ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఆవు మెడకు పెద్ద రాతి పండు తగిల్చాం, అది మోయలేక
అంబా అని ఏడుస్తున్నది.
అయ్యయ్యో, గోవును హింసించుట పాపం కాదా?
కరుణలేని మనసు కఠిన పాషాణంబు, జాలిగలుగువాడే సజ్జనుండు. సాధు జంతువులను బాధింపవలదయ్యా, ప్రాణిహింస ఘోర పాపమయ్యా.
ఆ.
రాకుమారా, భోజనమునకు వేళ మించినది, అమ్మగారు రమ్మంటున్నారు. అతనికి తిండి ధ్యాస కూడా లేదు.
ఒట్టి మందమతి.
అటువంటి తండ్రికి ఇటువంటి కొడుకా?
నమో హిరణ్యాయ నమః.
రమ్ము నారదా.
దానవేంద్రుడు ఏదో దీర్ఘాలోచనలో ఉన్నాడు. మరల ఏదైనా దండయాత్రా ప్రయత్నమా?
ముల్లోకములు జయించిన వానిక
మరి దీర్ఘాలోచనకు కారణము?
ప్రహ్లాద్.
నమస్కారం మునీంద్ర.
నమస్కారం దేవర్షి.
దీర్ఘాయురస్తు, బుద్ధిమంతుడు.
మందబుద్ధిమంతుడు.
అదేమి దానవేంద్ర?
అది ఏ నా బాధ. ఇతనికి ఏదో జాడ్యములనున్నది. ఉలకడు పలకడు, ఆకలినడు దప్పినడు, తోటి బాలులతో ఆడడు పాడడు. అసలు తాను దానవకుల సార్వభౌముని పుత్రునన్న అహము గాని దర్పము గాని అణుమాత్రమైనను లేవు.
ఒంటరిగా కూర్చుని తనలో తానే పిచ్చివాని వలె నవ్వుకొనుచుండును.
అవును లీలావతి, జ్ఞాపకమున్నదా? పసితనమున ఇతని ఏడుపు కూడా బహు సున్నితముగా మందముగా నుండెనే గాని.
ఓహో, ఇప్పుడు అర్థమైనది. ఇది నీ ఆశ్రమ వాతావరణ ప్రభావమా? అవును, గర్భవతి అయిన తల్లిని కందమూల ఫల శాఖాది సాత్విక పశుగ్రాసములతో పోషించిన పుట్టిన పుత్రుడిట్లుగా కమరెట్లుండును.
హతోస్మి, చివరకు అపరాధము నాదా?
స్వామి, మేలు చేసిన వారిని నిందించుట న్యాయం కాదు. చిరంజీవి ఇంకనూ పసివాడు. అతనిని ఉద్ధరించు మార్గం ఆలోచించుట మంచిది.
ఒక్కటే మార్గం, విద్యాభ్యాసం వలననే ఈతని బుద్ధి కొంతవరకు తీవ్రముగుననే ఆశ నాకు మిగిలి ఉన్నది.
చక్కని ఆలోచన. విద్యాభ్యాసమునకు నా ఆశ్రమమునకు పంపుడు.
చాలు నారదా, చాలు. నీవింతవరకు చేసిన మేలు చాలు. ఇక నీకెందులకు ఆశ్రమం? నాయనా, నీవు దానవకుల దీపకుడు, భావి సార్వభౌముడు, సకల శాస్త్ర పారంగతుడవై నీతి కోవిదుడవై ముల్లోకములను పరిపాలించవలే. అందుకు తగిన విద్యాభ్యాసం అవసరం.
అలాగే తండ్రి, శ్రద్ధగా చదువుకొనేదను.
సంతోషం. మహామంత్రి, గురుపుత్ర రావింపుడు.
చిత్తం ప్రభు.
రాయము రాయము. ఏయ్ దుంబు, శ్లోకము చెప్పు.
శివో మహేశ్వర శంభో పినాకి శశిశేఖర వామదేవ ఇరుపాక్ష కప్రద్రి
రాయము. కప్ప కాదు, కపర్ది కపర్ది
కపర్ద్రి కపర్ద్రి నీలాలోచన
అప్రయోజకుడా. శివ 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 శివ.
శివ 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 శివ.
ఆ ఏది నీ నాలుక?
ఆకువలె పలుచగా ఉండవలసిన నాలుక అరచేతి మందముననున్నది. నీవు తినున్నది ఏమిరే?
నర మాంసం.
నిశ్శబ్దము నిశ్శబ్దము నిశ్శబ్దము. అగ్రజ అనుజ, వీరి నోటపడి సంస్కృత అపభ్రంశమగుతున్నది.
అపభ్రంశమంట,
నీ శ్రాద్ధము,
చార్ధమంట,
నీ పిండాకుడు బుద్ధిహీనుడా.
ఓహో అదా.
శబ్దము.
అయ్యా గురుపుత్రులారా,
అయ్యా, సమయముకు వచ్చినారు. వీళ్ళకి చదువు చెప్పుడు మా వల్ల కాదని మహారాజుకు విన్నవించు.
వీళ్లకు చెప్పి చెప్పి మా ప్రాణములు పోచున్నవి.
పోయే లోపలనే ఒకసారి దయచేయండి.
ఎక్కడికి?
మహారాజు గారి వద్ద.
ఎందుకు ఎందుకు?
ఏమో, తమరిని వెంటనే రమ్మని మహారాజు గారి ఆజ్ఞ.
కొంప మునిగింది.
అవును,
మీ కొంప మేము చూస్తుంటాం, వెళ్ళండి.
వెళ్ళి రండి అనరా గడుగ్గాయ్.
నిశ్శబ్దము నిశ్శబ్దము.
నమో హిరణ్యాయ నమః.
నమో త్రైలోక్య సామ్రాజ్య సార్వభౌమ.
నమో నమః. నమో నమః.
చాలు. మిమ్మల్ని పిలిపించినది స్తోత్ర పాఠమునకు కాదు. మీ వలన నాకు ఒక సహాయము కావాలి.
మా సహాయమా? అదేమి మాట?
గురుపుత్రులం, పురోహితులం, మీ హితాభిలాషులం.
మీరు ఆజ్ఞాపించవాలి, మేము దానిని ఔదల దాల్చి ఆచరించవాలి. సెలవియ్యండి.
బాలుడేలను మందబుద్ధి అనున్నాడు. మా ప్రతాప క్రియాగంధం ఇంచుకైనను లేదు. విద్యాభ్యాసము చేతనే ఇతని బుద్ధి తీవ్రమగునని మా నిశ్చయం. మీరు మా గురువులు, పూజ్యులు, భార్గవులు. మా మేలు కోరి ఇతనికి సకల శాస్త్రములు బోధించి నీతి కుశలులు చేసి మా దానవ వంశమును రక్షించండి.
మహాప్రసాదం. దానవ కుల భావి సార్వభౌములు మాకు శిష్యులు కావడం మా పూర్వజన్మ సుకృతం.
వీరికి సకల శాస్త్రములు సమస్త వేదములు బోధించి
నీతి కుశలుని, వినయశీలుని, విద్యాసాగరుని చేసి
తండ్రికి తగ్గ బిడ్డడని నిరూపించి తరించదము.
మిమ్మల్ని మెప్పించి తరించి. ప్రహ్లాద కుమార, ఇటు రా నాయనా.
కూర్చో నాయన.
ఓ.